ప్రైవేట్ స్కూల్కి ఏదైనా తల్లి లేదా తండ్రి ఎందుకు పంపిస్తారు చెప్పండి? టైంపాస్కి పంపిస్తారా? పైసలు ఎక్కువే పంపిస్తారా? ఇంకేదైనా ఆశించి పంపిస్తారా? రేషన్ కార్డు కావాలన్నా ఈ ఊర్లో ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్కి పంపించే వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి. రేషన్ కార్డు ఉందంటే అర్థం ఏంటి? పేదవాళ్ళని అర్థం. నేను మొన్న ఎమ్మెల్యే గారికి ఒక సూచన చేసిన, రిక్వెస్ట్ చేసిన, సార్ ప్రైవేట్ స్కూల్కి పంపేటోళ్ళకి రోజు బడికి పంపని పేరెంట్స్కి రేషన్ కార్డులు బంద్ చేద్దాం సార్ అన్న. అయితే గౌరవ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, అట్లా వద్దు సార్, ఫస్ట్ మనం పేరెంట్స్ వైపు నుంచి కాదు, మనందరం ఫస్ట్ నిజాయితీగా పనిచేద్దాం, విద్యార్థులకు మంచి చదువును అందిద్దాం, అప్పుడు ఎవరైతే పంపిస్తలేరో వాళ్ళ సంగతి నేను చూస్తా అన్నారు. సో మేము అలాంటి టీచర్లు ఎప్పుడెప్పుడు దొరుకుతారా మాకు, అలా ఛాలెంజ్ చేసే టీచర్లు దొరికితే బాగుండు, గ్రామస్తుల్ని ప్రశ్నించేటువంటి ఉపాధ్యాయులు దొరికితే బాగుండు, పిల్లల్ని ఎందుకు పంపిస్తలేరని ప్రశ్నించే ఉపాధ్యాయులు దొరికితే బాగుండు అన్న అనుకున్నాం. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కరు వేలై వందలై మంచిర్యాల జిల్లాలో దాదాపు ఏ ఊరికి వెళ్ళినా అలాంటి ఉపాధ్యాయులు మాకు కనిపిస్తున్నారు. మీకు నిజంగా పాదాభివందనాలు మేడం. నిజంగా చాలా గట్స్ ఉంటే తప్పించి, చాలా దమ్ముంటే తప్పించి, చాలా ధైర్యం ఉంటే తప్పించి ఇలా ప్రశ్నించలేము. ఎందుకంటే మేడం గారు ఏదో వాగ్దానాలు చేసి వెళ్ళిపోయే రాజకీయ నేత కాదు. ఒక ఊరికి వస్తే మళ్ళా ఈ ఊరికి రావడానికి ఐదారు నెలలు పడుతుంది మాపం. ఎందుకంటే మండలంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, చాలా ఊర్లు ఉంటాయి. కానీ ఈ మేడం గారు పొద్దున్న లేస్తే రావాల్సింది ఇక్కడికే. ఏదో ఇక్కడ నలుగురు ముందు ఛాలెంజ్ చేసినంత మాత్రాన విద్యార్థులకి చదువు అందించకపోతే రోజు ప్రశ్నించబడే వ్యక్తి వారు ఈ ఉపాధ్యాయులు. అయినా కానీ ఎంత ధైర్యం ఉంటే, ఎంత నమ్మకం ఉంటే, ఎంత విశ్వాసం ఉంటే మీ అందరి ముందు ఛాలెంజ్ చేసిండ్రు. అయితే నిన్న నేను ఈ స్కూల్ కెపాసిటీని నిన్న నేను మంచిర్యాల చూసిన, ఒక పన్నెండు పోర్షన్లు ఇల్లు కట్టింది ఒక అమ్మ కిరాయి కోసం. కానీ ఎవ్వరు కిరాయి ఖర్చు లేదు అందులో. ఆ ఇల్లు కట్టడానికి కోటి ఎనభై లక్షలు అయిందట. మూడు పోర్షన్లే నిండినాయి, తొమ్మిది పోర్షన్లు టూలెట్ బోర్డు పెట్టుకునే ఉన్నది. రోజు బాధపడుతుంది. ఎందుకంటే పన్నెండు వేలు కిరాయి పెట్టింది. నేను చెప్పిన, నువ్వు పన్నెండు వేలు కిరాయి పెడితే ఇంత మూడు ఖాళీ అయ్యి మొత్తం పన్నెండు పన్నెండు ఖాళీ అయితే అమ్మా అని చెప్పిన. అంటే పన్నెండు పోర్షన్ల ఇల్లులో మూడు పోర్షన్లు నిండితే తొమ్మిది పోర్షన్లు ఖాళీ ఉండి ఆ అమ్మ ఎంత బాధపడుతుందో మేము కూడా అంతే బాధపడుతున్నాం. కనీసం రెండు వందల మంది ప్రాథమిక విద్యార్థులు చదవాల్సిన బళ్ళ వందకి తక్కువ విద్యార్థులు చదువుతున్నారంటే నష్టపోయేది వీళ్ళు కాదు, వంద మందికైనా అదే చదువు చెప్తాం, రెండు వందల మందికైనా అదే చదువు చెప్తాం, ఐదు వందల మందికైనా అదే చదువు చెప్తాం. నష్టపోతున్నది ఈ, ఈ గ్రామస్తులు. ఈ ఉపాధ్యాయులకి జీతం ఎక్కడి నుంచి వస్తుంది? మీరేమనుకుంటున్నారంటే ప్రైవేట్ స్కూల్కి అయితే ఫీజు కడుతున్నాం, గవర్నమెంట్ స్కూల్కి అయితే ఫీజు కడతలేమని అనుకుంటున్నారు. కానీ మాకు జీతాలు ఎక్కడి నుంచి వస్తాయమ్మా? రేవంత్ రెడ్డి సార్ ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడా? గతంలో కేసీఆర్ సార్ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా? భట్టి విక్రమార్క సార్ ఆయన జీతంలోకి వెళ్ళి మాకు ఏమైనా జీతం ఇస్తాడా? మాకు జీతం ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్ అంటే ఎవరు? మీరే కదా. సబ్బు కొంటే పన్ను కడుతున్నారు లేదా? కరెంటు బిల్లు కడుతున్నారు లేదా? ఇంటి పన్ను కడుతున్నారు లేదా? నీ నల్ల పన్ను కడుతున్నారు లేదా? ఇలా మీరు కట్టే పన్నులన్నీ జమ చేసి ప్రభుత్వం మాకు జీతం ఇస్తుంది. ఇక్కడ రెండు వందల మందికి చదువు చెప్తే ఎంత జీతం వస్తుందో తొంభై మందికి అంత జీతం వస్తుంది మాకు. ఇప్పుడు నష్టపోతున్నది మీరా మేమా? ఈ ఇంత తొంభై మంది పోయినా మాకు వేరే కాడ జాబ్ వస్తుంది. కానీ ఈ ఊరికి బడి పోతే మళ్ళీ బడి రాదు, గుర్తుపెట్టుకోండి. మనం కేసీఆర్ మనకు తెలుసా, రెండు వేల ఇరవైలో కరోనా టైంలో ఆర్టీసీ బంద్ చేసింది తెలుసా, ముప్పై రోజుల దాకా. అప్పుడు అందరం మనం ఆర్టీసీ బతకాలి, ఆర్టీసీ బతకాలి, ఆర్టీసీ బతకాలి అని చెప్పి చరిత్రలో ఎప్పుడు లేనట్టు ఇరవై పైసలు కిలోమీటర్కి ఛార్జ్ పెరిగినా కూడా సంతోషంగా ఒప్పుకున్నాం. ఒప్పుకున్నా ఒప్పుకోలేదా? మనందరం బాధపడ్డాం. మామూలుగా ఐదు పైసలు రేటు పెరిగితే ధర్నాలు చేసేటోళ్ళం. ఇరవై పైసలు కిలోమీటర్కి రేటు పెంచినా కూడా ఏ ఒక్కడు నోరెత్తలేదు. ఎందుకంటే ఆ ఇరవై రోజుల్లో ఒక ఆటో ఇరవై రూపాయల ఛార్జ్ వంద రూపాయలు చేసిండు. హైదరాబాద్కి టాటా మ్యాజిక్ ఐదు వందలు పర్ హెడ్ తీసుకునేది పన్నెండు వందలు తీసుకున్నాడు. ఎనిమిది వందలు ప్రైవేట్ బస్ టికెట్ రెండు వేలు తీసుకున్నాడు. అంటే ఒక ఇరవై రోజుల్లోనే మనల్ని ఎంత దోపిడీకి గురి చేసిందంటే నిజంగా ఆర్టీసీ లేకపోతే మన పరిస్థితి ఏమై ఉండేది. అది మనకు అర్థం చేసుకుని పోతే పని ఇరవై పైసలు అని చెప్పి మనమే గవర్నమెంట్కి సపోర్ట్ చేసినాం. పెంచు పెంచు పెంచు, ఆర్టీసీని బతికించు అని చెప్పి మనమే ప్లకార్డులు పట్టుకు తిరిగినాం. రేపు ఆర్టీసీకి నష్టమైతే ఊరికి ఎప్పుడో కానీ ఒకసారి బస్ ఎక్కి పోం మనం. ఎప్పుడో ఒకసారి పోవడానికి అంత నష్టపోతే మరి రోజు మన పిల్లల్ని బడికి చదివించాలి. ఈ ప్రభుత్వ పాఠశాలలు ఉంటేనే ప్రైవేట్ పాఠశాలలు దోపిడీ తట్టుకోలేకపోతున్నాం కదా. మరి ప్రభుత్వ పాఠశాల మూతపడితే ఏం చేస్తాడు? ప్రైమరీ క్లాస్కి లక్ష చదివితే చదివి, లేకపోతే లేదు. ఇక్కడేమో బడి ఉండదా, అక్కడేమో దోపిడీ ఆగదా. మరి ఈ బ నష్టాన్ని మనం భరించాలా, లేకపోతే ప్రభుత్వ పాఠశాలని బతికించాలా? కాయిన్ మీదే, బాలు మీదే. ఏ కోర్టులో బాలు వేస్తారు? మా కోర్టులో వేసి మా గల్లబడతారా? ఉన్న పది మంది పిల్లలు కూడా తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్లో వేసుకుని రేపు పదివేల ఫీజు ముప్పై వేలు కడతారా? అది గ్రామస్తుల చేతిలోనే ఉందమ్మా. I studied in government school, I studied in government college, I studied in university. I never attended even a single day in any private institution. But I'm an English teacher. I'm working in D E O office. మాతోటి ఉన్నటువంటి మా గురువు గారు చౌదరి గారు కావచ్చు, ఈ జెండా వెంకటాపూర్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు యశోధర గారు కావచ్చు, మా లీడర్ సాబ్ శ్రీనివాస్ గారు కావచ్చు, ఇంతకుముందు మాట్లాడిన మా సోదరుడు రాజ్ కుమార్ కావచ్చు, మేమందరం గవర్నమెంట్ స్కూల్ ప్రొడక్ట్స్. మేము ప్రభుత్వ పాఠశాలలు నాటినటువంటి విత్తనాలం. ఈరోజు నెలకి లక్ష రూపాయల పైన జీతం సంపాదిస్తున్నాం, చాలా గౌరవప్రదంగా జీవిస్తున్నాం. అంటే ప్రభుత్వ పాఠశాల అమ్మ లాంటిది. అమ్మని కనుక కాపాడుకోకపోతే పిల్లలు ఎట్లయితే నష్టపోతారో, ఈ ప్రభుత్వ పాఠశాలల్ని మీరు కాపాడుకోకపోతే మనందరం నష్టపోతామని తెలియజేస్తూ, ఇంత చిన్నారి పాఠశాలలు మన ప్రైవేట్ స్కూల్కి ఎందుకు పంపుతామో మీరు చెప్పకపోయినా నేను చెప్తా. ఇంగ్లీష్ మీడియం ఉంటుందని పంపిస్తాం, రోజు హోంవర్క్ ఇస్తారని పంపిస్తాం, రోజు హోంవర్క్ చేసారా లేదా అనేది చూస్తారని పంపిస్తాం, తర్వాత యాన్యువల్ డే చేస్తారని పంపిస్తాం, స్కూల్ డే చేస్తారని పంపిస్తాం, రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తారని పంపిస్తాం, టూర్లకు తీసుకుపోతారని పంపిస్తాం. కానీ అవన్నీ డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం. అవన్నీ ఇక్కడ ఉన్నాయా లేవా? ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఉందా లేదా? రోజు హోంవర్క్ ఇస్తారా ఇయ్యరా? రోజు హోంవర్క్ చేశారా, చేసింది చూస్తారా చూడరా? అంటే ఒక ప్రైవేట్ స్కూల్కి జెండా వెంకటాపూర్, పిఎం శ్రీ, MPPS ఏం తక్కువ చెప్పండి. ఆ తక్కువ ఏందో పూర్తి చేయడానికే మేము ఇక్కడికి వచ్చినాం. యాక్చువల్లీ ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ యాదయ్య గారు కూడా రావాల్సి ఉండే, కానీ సార్ రాకపోయినా డిఈఓ ఆఫీస్ మొత్తం దిగింది ఇక్కడికి. కారణం ఏంటంటే సార్కి ప్రభుత్వ పాఠశాలల మీద ఉన్న ప్రేమ. తన జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు బాగుపడాలి, ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులు, పేద తల్లిదండ్రుల కలలు నిజం కావాలి అంటే రోజు విద్యార్థులు బడికి రావాలి. దానికి మేము రావడం ద్వారా మీకు మరింత నమ్మకం కలుగుతుందేమో, ఒక్క విద్యార్థినైనా అదనంగా మా బడిలో చేరుస్తారేమో. ముప్పై మంది విద్యార్థులు ఉంటే ఒక టీచర్ ఉంటాడు, ముప్పై ఒక విద్యార్థి వస్తారు, ఇద్దరు టీచర్లు వస్తారనే ఆశతోటి మేము మా డిఓ గారు పంపించిస్తే ఇక్కడికి వచ్చాము. కాబట్టి మనందరం మన జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ యాదయ్య గారికి ఒక్కసారి చప్పట్లతోటి ధన్యవాదాలు తెలపాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించేది ఏంటంటే, నేను ఛాలెంజ్ చేస్తున్నా, నాకు నా స్కూ నా ఊర్లో MPPS పిఎం శ్రీ జనకాపూర్ ఉండుంటే, వెం- జెండా వెంకటాపూర్ ఉండుంటే నా పిల్లలిద్దరిని ఇదే స్కూల్లో చదివించేవాడిని. ఇలాంటి కమిట్మెంట్ ఉన్న టీచర్లు అందరూ అన్ని స్కూళ్ళలో జనరేట్ అవుతున్నారు, ఒకరిని చూసి ఒకరు. ఇక్కడ వచ్చిన ప్రతి టీచర్ కూడా మనసుతోటి పనిచేసేవాళ్ళు. జీతం కోసం మాత్రమే కాదమ్మా, మీ పిల్లల చదువు బాగా వచ్చిన రోజు మేము సంతోషపడతాం. ఈరోజు ఇక్కడున్న ప్రతి టీచర్, ఈ బడిలో పనిచేసే ప్రతి టీచరు, కాంప్లెక్స్ హెచ్ఎం, సిఆర్పితో సహా ప్రతి ఒక్కరు సంతోషంగా ఎందుకున్నారు అంటే, ఇక్కడ వచ్చినటువంటి ప్రీ ప్రైమరీ పిల్లలు కూడా డయాస్ ముందు డయాస్ మీద కెమెరా చూస్తుండగా, వందలాది మంది విలేజర్స్ చూస్తుండగా ఎలాంటి తొణుకు బెనుకు అదురు బెదురు లేకుండా పర్ఫార్మెన్స్ ఇచ్చింది కాబట్టి అది మా గవర్నమెంట్ పాఠశాలల యొక్క దమ్ము సత్తా. మరి ఆ సత్తాని మాకు మరింత నిరూపించుకునే అవకాశం మీరు కల్పిస్తారని మీ పిల్లలందరినీ కూడా టీసీ కూడా వద్దండి మాకు, మీకు ఇంకొక ఆఫర్ ఇస్తున్నాం మేము, మీ పిల్లల్ని ఒక రెండు నెలలు పంపండి. రెండు నెలలు కనుక మా టీచర్లు మీ విద్యార్థులకి చదువు రావట్లేదని మీకు అనిపిస్తే రెండు నెలల తర్వాత ఒక్కరోజు కూడా మిమ్మల్ని ఆపం. మీ పిల్లలు తీసుకుపోయి మీరు ప్రపంచంలో ఎక్కడ చదివించుకుంటారో అక్కడ చదివించుకోండి. కానీ రెండు నెలలు అవసరం లేదు, వారం రోజుల్లోనే తేడా మీకు తెలుస్తుంది. అరే నేను ఇన్ని రోజులు అనవసరంగా ఇరవై వేలు నష్టపోయినా, నలభై వేలు నష్టపోయినా, అరవై వేలు నష్టపోయినా, లక్ష నష్టపోయినా అని మీకే తెలుస్తుంది. ఆ రెండు నెలల తర్వాత మీరు చాలా సంతోషంగా ఉంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ పాదాభివందనం చేస్తూ వేడుకుంటున్నా, మా ప్రభుత్వ పాఠశాలని బతికించండి, మీరు బ్రతకండి, మీ భవిష్యత్తు తరాలను కూడా విలువలతో కూడినటువంటి విద్యని పొందే అవకాశం కల్పించండి అని ప్రాధేయపడుతూ ఈ అవకాశం నాకు ఇచ్చి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి పిఎం శ్రీ MPPS జెండా వెంకటాపూర్ ప్రధానోపాధ్యాయురాలు నీరజ గారికి, ఉపాధ్యాయ బృందానికి, కాంప్లెక్స్ హెచ్ఎం యశోధర మేడం గారికి, గ్రామస్తులకి, విద్యార్థులకి, ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ thank you very much. Hope next year ఇదే ప్రోగ్రామ్ MPPS పిఎం శ్రీ జెండా వెంకటాపూర్లో రెండు వందల మంది విద్యార్థులతో జరుపుకుందామా వద్దా? మీరు సపోర్ట్ చేస్తేనే అవుతుంది, చేస్తారని ఆశిస్తూ thank you very much.
చివరి మలుపులో.